ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 231వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు మరియు విఘ్నరాజైన ఆ గణనాథునకు ప్రార్థన చేసి నమస్కరించి ఈ మహాపురాణమును గురించి వర్ణించినారు అని తెలుసుకుంటున్నాం. ఒకానొక సమయమున నైమిషారణ్యమునందు నివసించుతున్నటువంటి శౌనకాది మహామునులందరూ కూడా సూత మహర్షుల వారిని శివతత్వ స్వరూపము యొక్క వివరణ, విశ్వజననీ జనకుల యొక్క విశేష లీలా మహత్యముల గురించి ప్రశ్నించగా అంత సూతుల వారు బ్రహ్మదేవుడు నారదునకు తెలిపినటువంటి యథాతథమైనటువంటి యథార్థమైనటువంటి మంగళప్రదమైనటువంటి ఈ శ్రీ శివ మహాపురాణములో రుద్ర సంహిత పార్వతీ ఖండములో తెలిపినటువంటి విషయములను యథార్థముగా మనం అందరము కూడా శివాని అనుగ్రహముల చేత మనము నిత్యము కూడా తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ రోజున బ్రహ్మదేవుడు తెలియజేస్తున్నాడు. అలా మేనక కోరిక అనుగుణంగా ఒక బ్రాహ్మణ పత్ని పార్వతికి పతివ్రత ధర్మం ఏ విధంగా ఉపదేశించింది అనేటువంటి విషయాలను ఈ రోజు మనందరం కూడా తెలుసుకుంటున్నాం. బ్రహ్మదేవుడు తెలుపుతున్నాడు, ఓ నారద, అలా శివుని యొక్క కళ్యాణప్రదమైనటువంటి యాత్రా వర్ణన మనం ఇంతకుముందు తెలుసుకున్నాం. దాంట్లో ఉండేటువంటి విరహబాధ ఆనందము కూడా రెండూ కూడా సమ్మిళితమై ఉన్నాయని కూడా తెలుసుకున్నాం. ఆ తదనంతరము సప్త ఋషులు కూడా హిమాలయంతో చెప్పారు, ఓ గిరిరాజా, ఇప్పుడు మీరు మీ కుమార్తె అయినటువంటి పార్వతీదేవి ప్రయాణమునకు సముచితమైనటువంటి ఏర్పాట్లు చేయండి అని చెప్పారు. బ్రహ్మదేవుడు అంటున్నాడు, మునీశ్వర, ఈ మాటలు విన్నటువంటి పార్వతి యొక్క భవిష్యత్ విరహమును అనుభవించి ఆ తల్లిదండ్రులైనటువంటి గిరిరాజు మేనకాదేవి కూడా కొంతసేపు ప్రేమాధిక్యమున విషాదమునందు మునిగిపోయారు. అలా కొంతసేపటి తర్వాత సచేతనుడైనటువంటి ఆ శైలరాజు ఆ సప్తఋషుల యొక్క వాక్యాన్ని విన్నాడు కాబట్టి ఆ పార్వతీదేవి యొక్క ప్రయాణం కోసం సమితిని ఏర్పాటు చేసి అది తలంచుకుంటూ ఆ సప్తఋషులతో అన్నాడు, తథాస్తు అని పలికాడు.
అంత తన భార్య అయినటువంటి మేనకకు సందేశాన్ని పంపించాడు. హిమవంతుని యొక్క సందేశాన్ని పొంది హర్షశోకములలోనైనటువంటి మేనక పార్వతికి వీడ్కోలు ఇవ్వడానికి ప్రయత్నం చేసింది. అలా శైలరాజు యొక్క ప్రియపత్ని అయినటువంటి మేనక విధిపూర్వకంగా వైదిక లౌకిక కులాచారము పాటించిందయ్యా. అప్పుడు రకరకములైనటువంటి ఉత్సవములు చేశారు. నానావిధ రత్న జటిల సుందర వస్త్రములతో 12 రకములైనటువంటి ఆభరణములతో, చూడండి ఏ విధంగా చెప్తున్నారు, 12 రకముల యొక్క ఆభరణములతో పార్వతీదేవిని అలంకరింపజేశారు. అటు పిమ్మట మేనక మనోభావమును ఎరిగినటువంటి ఒక బ్రాహ్మణ పత్ని ఈ గిరిజాదేవికి ఉత్తమమైనటువంటి పాతివ్రత్య ధర్మాల గురించి బోధిస్తూ ఉన్నది అని బ్రహ్మదేవుడు నారదుల వారికి తెలియజేస్తున్నాడు. ఆ బ్రాహ్మణ పత్ని ఆ గిరిజాదేవితో చెబుతోంది, గిరిరాజ కిషోరి, నీవు శ్రద్ధతో నా ఈ మధురమైనటువంటి వచనములను వినమ్మా, ఇది ధర్మమును పెంపొందిస్తుంది, ఇహపరలోకములందు ఆనందాన్ని ప్రసాదించేటువంటి శ్రోతలకు సౌఖ్యమును ఇచ్చేటువంటి మాటలు ఇవి. లోకమునందు పతివ్రత అయినటువంటి స్త్రీయే ధన్యురాలు, మరెవరును కాదు. ఆమె విశేషముగా పూజనీయురాలు, వందనీయురాలు. పతివ్రత సకల ప్రజలను కూడా పవిత్రం చేస్తుందమ్మా, సకల పాపరాశిని కూడా నశింపజేస్తుంది. ఓ శివే గిరిరాజ పుత్రి, పతిని పరమేశ్వరునిగా భావించి ప్రేమతో సేవించు. స్త్రీ ఇహలోకమనందు సంపూర్ణ భోగమును అనుభవిస్తుంది, చివరకు కళ్యాణప్రదమైనటువంటి గతిని పొందుతుందమ్మా. సావిత్రి, లోపాముద్ర, అరుంధతి, శాండివి, శతరూప, అనసూయ, లక్ష్మి, స్వధ, సతీదేవి, సంజ్ఞ, సుమతి, శ్రద్ధ, మేనా, స్వాహాదేవి, వీరే కాక ఇంకా చాలా మంది సాధ్వీమణులను అని చెప్పబడ్డారమ్మా. వారందరూ కూడా మంగళప్రదమైనటువంటి స్త్రీలుగా, దివ్యమైనటువంటి స్త్రీలుగా, సాధ్వీమణులుగా చెప్పబడ్డారమ్మా. ఇచ్చట ఈ విస్తార భయంతో అందరి పేర్లు కూడా మనం చెప్పలేకపోతున్నాం. కానీ వారందరూ కూడా తమ యొక్క పాతివ్రత్య బలంతోనే అందరి చేత కూడా పూజించబడుతున్నారు. బ్రహ్మదేవుడైనటువంటి ఆ విధాత అయినటువంటి బ్రహ్మదేవుడు విష్ణువునకు, శివునకు, మునీంద్రులకు కూడా వారందరూ కూడా ఆ ఉత్తమమైనటువంటి స్త్రీలు, ఆ సాధ్యమనందరూ కూడా గౌరవనీయులవుతున్నారమ్మా. కనుక నీవు నీ భర్త అయినటువంటి భగవంతుడైనటువంటి ఆ శంకరునకు ఎల్లప్పుడూ కూడా సేవ చేస్తూ ఉండాలి. ఆ స్వామి దీనదయాళుడు, ఆశుతోషుడు, అందరి చేతను కూడా సేవించబడేటువంటి వాడు, భక్తవత్సలుడు, భోళా శంకరుడు, సత్పురుషులకు ఆశ్రయదాత. శృతులయందు స్మృతులయందు పాతివ్రత్య ధర్మము గొప్పగా చెప్పబడిందమ్మా. ఇది చెప్పబడినంత శ్రేష్టముగా మరే ధర్మము కూడా చెప్పబడలేదు. ఇది నిశ్చితము అని చెప్పవచ్చును. పాతివ్రత్య ధర్మమునందు తత్పరురాలైనటువంటి స్త్రీ తన భర్త భోజనము చేసిన పిదప తాను భుజించాలి. శివే భర్త నించిన ఉన్నప్పుడు సాధ్వి అయినటువంటి స్త్రీ కూడా నిల్చునియే ఉండాలమ్మా. శుద్ధ బుద్ధి గల సాత్విక బుద్ధి గల సాధ్వి అయినటువంటి స్త్రీ ప్రతి నిత్యము కూడా భర్త నిద్రించిన తర్వాత తాను నిద్రించాలి. ఆయన మేల్కొనుటకు ముందే తాను మేల్కొనాలి. ఆమె కపట మోసములు మాని సదా ఆమె ఎల్లప్పుడూ కూడా కపటమైనటువంటి మోసములు మాని సదా అతని కొరకు హితకరమైనటువంటి కార్యములని చేస్తూ ఉండాలమ్మా. ఓ శివే, సాధ్వి స్త్రీ వస్త్రాభూషణములతో అలంకరించుకుని ఏ తన భర్త దృష్టిలో ఎప్పటికీ ఉండాలమ్మా. ఒకవేళ భర్త ఏ కార్యము కొరకైనను విదేశములకు కానీ వెళ్ళినట్లయితే ఆ దినములందు ఆమె అలంకరించుకొనరాదు. అలా పతివ్రత అయినటువంటి స్త్రీ ఎప్పుడున్నూ కూడా పతి యొక్క నామాన్ని ఉచ్చరించరాదు. భర్త కటువచనములు పలికినట్లయితే, కఠినంగా పలికినట్లయితే ఆ యొక్క దానికి బదులుగా ఆమె కఠినమైనటువంటి మాటలను ఎన్నడూ కూడా మాట్లాడరాదు. భర్త పిలిచినచో ఆమె ఇంటి పనులన్నీ కూడా మొదలుపెట్టి వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళాలమ్మా. చేతులు జోడించి తలవంచి, ఓ నాథా, ఈ దాసిని ఎందుకు పిలిపించితిరి? నాకు మీ సేవ చేయుటకు ఆజ్ఞాపించండి, మీ కృపచేత నన్ను అనుగ్రహించండి అని అడగాలమ్మా అని గిరిజాదేవిగా బ్రాహ్మణ పత్ని పాతివ్రత్య మహత్వం మహా విషయముల గురించి బోధిస్తూ ఉన్నది. అంతేకాదు, అప్పుడు భర్త ఇచ్చినటువంటి ఆదేశానుసారంగా ప్రసన్నురాలై హృదయపూర్వకంగా దాన్ని పాటించాలి. ఇంటి తలుపు దగ్గర ఎక్కువసేపు నిలబడరాదు, ఇతరుల ఇళ్లకు పోరాదు. ఏదైనా గోపనీయ విషయము తెలిసినా కూడా, గోప్యమైనటువంటి విషయము అది ఎటువంటిదైనా కూడా తెలిసినా కూడా ఇతరుల ఎదుట దాన్ని ఏ పరిస్థితుల్లోనూ కూడా వెలిబుచ్చరాదు, అంటే తెలియపరచరాదు అని అర్థం. భర్త చెప్పకపోయినను ఆయనకు పూజా సామగ్రిని స్వయంగా సమకూర్చబడింది. ఆయన హిత సాధనకు యథోచితంగా నిరీక్షిస్తూ ఉండాలమ్మా.
భర్త యొక్క అనుమతి లేకుండా లేక ఆ స్వామికి తెలుపకుండా ఎన్నడూ కూడా నీవు తీర్థయాత్రలకు వెళ్ళరాదు. ప్రజల గుంపుతో నిండినటువంటి సభలకు గాని, తిరునాళ్లకు గాని, ఉత్సవములను చూచుటకు గాని దూరము నుండి నీవు పరిత్యజించాలి. తీర్థయాత్ర ఫలమును పొందుకోరు స్త్రీలు భర్త చరణోదకములను పానము చేయాలి. దాని యందే సకల క్షేత్రములు తీర్థములను కలవు, ఇందుకు సంశయము లేదు అని ఆ బ్రాహ్మణ స్త్రీ గిరిజాదేవితో తెలియజేస్తూ ఉన్నది. అంతేకాదు, పతివ్రత అయినటువంటి స్త్రీ భర్త యొక్క ఉచ్ఛిష్ట భోజనాలను పరమ ప్రీతితో స్వీకరించాలమ్మా. పతిదేవుని ఇచ్చినను మహాప్రసాదమని తలంచి శిరసావహించాలి. దేవతలు, పితరులు, అతిథులు, సేవకులు, గోవుల యొక్క భిక్షు సముదాయమునకు వారి వారి భాగములు ఇవ్వకుండా ఎన్నడూ కూడా భుజించరాదు పతివ్రత. అంతేకాదు, పతివ్రత ధర్మమునందు ఆసక్తి కలిగినటువంటి గృహస్వామిని ఇంటి సామగ్రిని సంయమనముతో సురక్షితముగా ఉంచుకోవాలి. గృహ కార్యములందు నేర్పరి అయి సదా ప్రసన్నురాలిగా ఉండాలి. ఖర్చు కూడా మితముగా చేయాలి. పతి యొక్క ఆజ్ఞ లేకుండా ఉపవాస వ్రత పూజాదులను ఎన్నడూ చేయరాదు. లేనిచో వాటి ఫలమేమీ కూడా ఉండదు. ఆమె పరలోకమనందు నరకయాతనను అనుభవిస్తుంది. పతి సుఖముగా కూర్చున్నప్పుడు తన ఇచ్ఛానుగుణంగా క్రీడా వినోదములందును మనోరంజనము సలుగుతున్నప్పుడు ఎంతో అవసరమైనటువంటి ఆంతరంగిక కార్యము ఉండినా కూడా అతన్ని లేపరాదు. భర్త నపుంసకుడైనను, దురలవాట్లకు లోనైనను, రోగి అయినను, ముసలివాడైనను, సౌఖ్యావహుడైనను, దుఃఖుడైనను, ఏ పరిస్థితులందైనను ముఖ్యంగా తన భర్తను నిర్లక్ష్యము చేయరాదు అని ఈ విధంగా ఒక బ్రాహ్మణ స్త్రీ పాతివ్రత్య ధర్మముల గురించి తెలియజేస్తోంది అని తెలియజేస్తూ ఇంకా అనేకమైనటువంటి విషయములను ఆ గిరిజాదేవికి తెలియజేసింది అని శ్రీ శివ మహాపురాణం ద్వారా మనకు తెలియబడుతుంది. మిగతా విషయములను మనం రాబోయేటువంటి రోజున తెలుసుకుంటాం అని తెలియజేస్తూ మనం ఈ రోజున స్వస్తి చెప్పుకుంటున్నాం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానంద రూపాయ వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.